Hi friends, welcome to Sri Shakti channel. చాలామందికి పిల్లలు పుట్టి 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అయినా సరే ఆధార్ కార్డులు ఉండవండి. అలాంటి వాళ్ళు ఆధార్ కార్డుకి ఎక్కడ అప్లై చేయాలో కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ కోసమని సచివాలయాల్లో శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈ నెల 23వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు గ్రామ వార్డు సచివాలయాల్లో ఆధార్ ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారండి. అందులో అప్పుడే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి 5 సంవత్సరాల లోపు బిడ్డలకు కానీ కొత్త ఆధార్ కార్డులు నమోదు చేసుకునే వాళ్ళందరూ చేసుకోవచ్చండి. దాంతోపాటు ఫోన్ నెంబర్లు లింక్ చేయించుకోవచ్చు, లేదా ఆధార్లు ఏదైనా తప్పులు ఉంటే చేసుకోవచ్చు. ఇది కేవలం సచివాలయాల్లో మాత్రమే కాకుండా అవసరాన్ని బట్టి స్కూళ్ళల్లో లేకపోతే కాలేజీల్లో, ఆధార్ అంగన్వాడీ సెంటర్లలో కూడా ఈ శిబిరాలు ఏర్పాటు చేస్తారండి. ఈ ప్రక్రియ కేవలం ఈ నెల 23వ తారీఖు నుంచి 27 వరకు 5 రోజులు మాత్రమే కొనసాగుతుందండి. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. ఈ వీడియో మనకు సమర్పిస్తున్నవారు Mom's Miracle hair care oil అండి. అద్భుతమైనటువంటి ఆయుర్వేద వనమూలికల సమ్మేళనం Mom's Miracle hair care oil అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.